అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Sai Amruthavani. ఈరోజు భవిష్యవాణిలో మార్చి నెలలో మేషరాశి వారి యొక్క మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ మాసం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. అయినా కంగారు పడవలసిన పని లేదు. చేపట్టిన కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేస్తారు. పాత మిత్రులను కలుసుకుని విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. బంధుమిత్రుల సమాగమం ఆనందం కలిగిస్తుంది. వ్యాపారపరంగా ఆశించని లాభాలను అందుకుంటారు. ఉద్యోగమున అధికారుల అనుగ్రహంతో పదోన్నతులు మరింత పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు విశేషంగా రాణిస్తారు. ఆర్థిక పరంగా కొంత అనుకూల వాతావరణం ఉంటుంది. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. మాసం మధ్య నుండి కింది స్థాయి ఉద్యోగుల నుండి వ్యతిరేకత పెరగవచ్చు. దూర ప్రయాణాలు వీలైనంత వరకు వాయిదా వేయటం చాలా మంచిది. ఆదాయానికి మించి ఖర్చులు మరింత పెరుగుతాయి. దుర్గా అమ్మవారికి ఖడ్గమాల కుంకుమార్చన చేయించడం వలన మీరు అన్ని శుభ ఫలితాలను పొందుతారు. మీ గ్రహస్థితి ఎలా ఉన్నా ఆ భగవంతుడి అనుగ్రహం వలన మీరు చేసే ప్రతి పనిలో మీకు విజయం సిద్ధించాలని, ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ మీ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఇంకొక సరికొత్త వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.